M NEWS కి స్వాగతం. రాష్ట్రంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులు అలాగే ఉద్యాన పంట రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని వారికి క్రాఫ్ట్ ఇన్సూరెన్స్ చేయించవలసిన బాధ్యత ప్రభుత్వానిపై ఉందని, అలాగే ప్రకృతి వైపరీత్యం వల్ల దెబ్బతిన్న వ్యవసాయ ఉత్పత్తుల్ని మార్కెట్ ధరకు ప్రభుత్వం కొనుగోలు చేయడమే కాకుండా రైతులకు నష్టపరిహారం కూడా వెంటనే ఇవ్వవలసిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉందని MANDAPETA వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర రైతు విభాగ ఉపాధ్యక్షులు కర్రి త్రినాథరెడ్డి తమ వైసీపీ నాయకులు వేగుల పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాజబాబు, ముమ్మడివరపు బాపిరాజు, మందపల్లి రవి, పోతంశెట్టి ప్రసాద్, మేగడ శ్రీను తదితరులతో కలిసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే తమ పార్టీ రైతులకు అండగా తాము పోరాటం చేస్తామని హెచ్చరించారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఎలాగున్నాయో ఒకసారి మీ అందరితోటి ఒకసారి షేర్ చేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాష్ట్రంలో ప్రతి పంట కూడా, ఏ పంట అయినా సరే, అటు రాష్ట్రంలో పత్తి, వేరుశనగ, మొక్కజొన్న, మొత్తం ప్రధానమైన పంటలన్నీ కూడా దాదాపు కొబ్బరితో సహా మొక్కజొన్న, అరటి, ఆక్వా, మిర్చి, మొత్తం అన్ని పంటలు కూడా కనీసం గిట్టుబాటు ధర కూడా కాదు కదా, మినిమం మనం ఏదైతే ఉందో అది దానికన్నా కూడా కిందకి వెళ్ళిపోయి మొత్తం దిగజారిపోయే పరిస్థితి ఉంది. ఈవేళ రాష్ట్రంలో పరిస్థితి ఏంటంటే కనీసం దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఎందుకంటే ఇవి ఇంతకు ముందే ఇలాంటి కొరతలు వచ్చినప్పుడు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రభుత్వంలో టమాటా ధర అర్ధ రూపాయికి వస్తే ఆ అర్ధ రూపాయిని కాదని చెప్పి కొని 5 రూపాయలు 6 రూపాయలు చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. అదే మీ అందరికీ తెలిసిందే. కొన్నదెంత? 8 టన్నులు కొన్నారు అప్పుడు. మొత్తం టోటల్గా అది ఫస్ట్ గ్రేడ్ వెరైటీ 6 రూపాయలు 7 రూపాయలకి అమ్మింది. అంటే మార్కెటింగ్ ఇంటర్వెన్షన్ అనేది లేకుండా పోయింది. అలాగే రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ యొక్క పంటలను ఎప్పుడు కూడా కాపాడే ప్రయత్నం చేశాడు తప్ప ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో మాత్రం ఖచ్చితంగా ఏమీ పట్టించుకోని పరిస్థితి. మొన్న మోందా తుఫాన్ వచ్చింది. మోందా తుఫాన్కి ఎంత నష్టం జరిగింది? ఈవేళ ఒక ఎకరానికి 2300 రూపాయలు హార్వెస్టింగ్ అంటే కోతకయ్యేది. అలాంటిది ఈవేళ 3 గంటలన్నర పడుతుంది. 3 గంటలన్నరకి 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దీన్ని ఏమాత్రమైనా పట్టించుకున్నారు? గింజ రాలిపోవడం కనీసం 20 to 25% గింజ రాలిపోయింది. దానివల్ల దిగుబడి తగ్గిపోయింది. ఈవేళ రైతులకి అందరికీ కూడా చాలా నష్టం చేకూరుతుంది. అయినప్పటికీ కూడా ఈ ఎన్యూమరేషన్ చేయటం అంటే ఏదైతే ఎన్యూమరేషన్ చేసి పంట నష్టం జరిగిందని చెప్పేదానికి వాళ్ళకి అరాకొరగా టైం అంటే రోజు పూటలో ఇచ్చేయాలని చెప్పి ఆజ్ఞలు జారీ చేయాలి. ఇది ఎంతవరకు న్యాయం అండి? ఎంతవరకు ధర్మం అండి? మరి అలాగే ఇప్పుడు ఇవాళ పరిస్థితి చూస్తే మీకు కొబ్బరికాయ ధర ఈవేళ రైతుకి ఏమిచ్చింది, ఏం చేసింది, ఇప్పుడు వరకు ఏమిచ్చిందో ఒకసారి చెప్పమానండి. నేను ఇగో 46 లక్షల మందికి 43 లక్షల మందికి ఇచ్చేసానని చెప్తున్నారు. అంటే రైతులు వాళ్ళేనా? అంటే మిగతా వాళ్ళు రైతులు కాదా? 53 లక్షల మంది అర్హులైన రైతులు ఉన్నారు.
ఇంకా పెరుగుంటారు కూడా ఇప్పుడు. దానికి 7 లక్షల 8 లక్షల మంది రైతులకి ఎగనామం పెట్టి ఇవాళ రైతుని ఎంత మోసం చేస్తున్నారు అనేది ఖచ్చితంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకా చూసుకుంటే మనకి అభివృద్ధి మెడికల్ కాలేజీలు ఉన్నాయి, మీ అందరికీ తెలిసిందే, అది నేను చెప్పక్కర్లేదు. అలాగే ఫిషింగ్ హార్బర్స్ 10 ఫిషింగ్ హార్బర్స్, 4 పోర్ట్లు, మేజర్ పోర్ట్లు, ఎంత ఆదాయం వస్తుందో తెలుసా? దీని ఇన్కమ్ అంటే ఏంటో తెలుసా? అసలు అభివృద్ధి లేదు లేదని చెప్తున్నారు. ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి ఇవాళ శ్రీకాకుళంలో చూస్తే, శ్రీకాకుళంలో మరి ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ రోగుల కోసం మంచి హాస్పిటల్ కట్టించి ఎక్కడ అక్కడ నది నుంచి వాటర్ తీసుకొచ్చి మొత్తం అన్నీ కూడా హాస్పిటల్ కట్టి వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి పాపం డయాలసిస్ సెంటర్ పెట్టి రీసెర్చ్ సెంటర్ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కనపడవు, మరి ప్రభుత్వానికి కనపడవు ఇవన్నీ. అంచేత నేను ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే రైతుల విషయంలో ఖచ్చితంగా మీరు ఇన్పుట్ సబ్సిడీ ఎప్పటికప్పుడు ఇవ్వాలి. రెండు, మీకు ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా మీరు పెట్టాల్సిందే. లేకపోతే దీనివల్ల రైతులు చాలా నష్టపోవడమే కాకుండా వాళ్ళ కుటుంబాలు కూడా ఛిద్రమైపోయే పరిస్థితి ఉందనేది కేవలం నేను చెప్పడం జరిగింది. అని చేత మేము డిమాండ్ చేసి ఇవన్నీ కూడా డెఫినెట్గా మీరు చేసి ఇప్పటికైనా నిజాలు తెలుసుకోండి, వెళ్ళి చూడండి, మెడికల్ కాలేజీలు ఒకసారి చూడండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.